బీటూబీ కాంట్రాక్ట్ ఉందని, తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఆపర్చునిటీ ఉందని చెప్పి నమ్మిస్తారు అందరిని వీళ్ళని. తర్వాత ఈ bogus entities, actually A S S trading అనేది హాంకాంగ్లో ఈ కంపెనీ లేదు. యాక్చువల్లీ వీళ్ళు ఎలా రియలైజ్ అయ్యారు, ఒక కోటి పదకొండు లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది, ఇంకా డిమాండ్స్ వస్తుంటే ఏమైందంటే అప్పుడు ఈ ఏసెస్ ట్రేడింగ్ కంపెనీ గురించి వాళ్ళు ఇంటర్నెట్లో సెర్చ్ చేశారు. వాళ్ళు పంపించిన లెటర్లో వర్క్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఆర్డర్ మీద ఉన్న లోగోస్ అవన్నీ ఇంటర్నెట్లో ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ ఏసెస్ ట్రేడింగ్ కంపెనీ ఎప్పుడో హాంకాంగ్లో ఆపరేట్ చేసి క్లోజ్ అయిపోయిన కంపెనీ క్లోజ్ అయిపోయిన company which is not functional. ఆ కంపెనీ పేరు మీద వీళ్ళు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు ఇతన్ని సైఫన్ ఆఫ్ చేసి ఇతన్ని మోసం చేశారు ఈ విధంగా. కాకపోతే వన్ క్రోర్ లెవెన్ ల్యాక్స్ ఏవైతే ఉన్నాయో కూడా all that money has been use for their personal needs. ఈ ముగ్గురు కూడా వాళ్ళ పర్సనల్ నీడ్స్ కోసమే ఈ డబ్బులు వాడుకొని మొత్తం స్పెండ్ చేసేసారు. బీటూబీ కాంట్రాక్ట్ ఉందని, తర్వాత ఇంపోర్ట్ అండ్ ఎక్స్పోర్ట్ ఆపర్చునిటీ ఉందని చెప్పి నమ్మిస్తారు అందరిని వీళ్ళని. తర్వాత ఈ bogus entities, actually A S S trading అనేది హాంకాంగ్లో ఈ కంపెనీ లేదు. యాక్చువల్లీ వీళ్ళు ఎలా రియలైజ్ అయ్యారు, ఒక కోటి పదకొండు లక్షలు ట్రాన్స్ఫర్ చేసింది, ఇంకా డిమాండ్స్ వస్తుంటే ఏమైందంటే అప్పుడు ఈ ఏసెస్ ట్రేడింగ్ కంపెనీ గురించి వాళ్ళు ఇంటర్నెట్లో సెర్చ్ చేశారు. వాళ్ళు పంపించిన లెటర్లో వర్క్ ఆర్డర్ ఏదైతే ఉందో ఆ వర్క్ ఆర్డర్ మీద ఉన్న లోగోస్ అవన్నీ ఇంటర్నెట్లో ఇంటర్నెట్లో అవైలబుల్ ఉన్నాయి. ఈ ఏసెస్ ట్రేడింగ్ కంపెనీ ఎప్పుడో హాంకాంగ్లో ఆపరేట్ చేసి క్లోజ్ అయిపోయిన కంపెనీ క్లోజ్ అయిపోయిన company which is not functional. ఆ కంపెనీ పేరు మీద వీళ్ళు ఒక కోటి పదకొండు లక్షల రూపాయలు ఇతన్ని సైఫన్ ఆఫ్ చేసి ఇతన్ని మోసం చేశారు ఈ విధంగా.